ఆనందం కలుగుతుంది, భక్తి కలుగుతుంది, సంతృప్తి కలుగుతుందని ఈ మూడు రీజన్స్ వల్ల నేను ఇక్కడికి రావాలనుకున్నాను. ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే, అర్జున్ ఆయన ఆయనతో పాటు కలిసి నటించిన సహనటుడు మాత్రమే కాదు, నేను ఆయన దర్శకత్వం వహించిన జై హింద్ టూ అనే సినిమాలో నేను కమెడీగా యాక్ట్ చేశాను. కాబట్టి ఒక డైరెక్టర్ నన్ను పిలిచి కమాండింగ్గా, మీరు కైండ్లీ మా సినిమాలో మీరు యాక్ట్ చేశారు కదా, లేకపోతే you are my artist, మీరు మా ఫంక్షన్కి రావాలండి అని అడగొచ్చు, అదర్వైజ్ డిమాండ్ చేయొచ్చు. ఎప్పుడు డిమాండింగ్ అనేది మా సతీ చెప్పాడు, ఆయన వల్ల కాదు. ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా ఉండి తన పని చేయించుకోగలిగినటువంటి సమర్థుడు నా తమ్ముడు అర్జున్. కాబట్టి అతను పిలిచినప్పుడు నేను తప్పకుండా రావాలి, వెళ్ళాలి అనేటువంటి, ఎవరన్నా వెళ్ళేటప్పుడు కూడా అడిగారు, ఏమంటే మీరు సినిమాలో యాక్ట్ చేశారా? అదిగో అశోక్ కుమార్ గారు కూడా అడిగారు ఇందాక, మీరు ఉన్నప్పుడు ఈ సినిమాలో ఉన్నారండి మీరు. ఈ సినిమాలో లేను, కానీ సినిమాలో ఉన్న లెజెండ్స్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నట్లు ఉన్నారు ఇక్కడ. That is Sathyaraj, Prakash Raj, వీళ్ళు they are not ordinary people. వాళ్ళు పైకి అంత సాత్వికంగా కనపడి extraordinary abundant talent as well as depth of knowledge ఉన్నటువంటి మనుషులు. వాళ్ళు యాక్ట్ చేస్తుంటే క్యారెక్టర్స్ కనపడతాయి తప్ప నటీనటులు ఎక్కడా మనకు కనపడరు. అటువంటి నటీనటులతోటి ఈ సినిమాని నిర్మి నిర్మించినటువంటి అర్జున్ డెఫినెట్గా సక్సెస్ అవ్వాలి. మంచి మనుషులకి సక్సెస్ డెఫినెట్గా ఉంటుంది. ఎప్పుడు అర్జున్ అనే వ్యక్తి వాళ్ళ అమ్మాయిని హీరోయిన్గా పెట్టి సినిమా చేసి తనలో ఉన్నటువంటి Aishwarya is the just the blood of Arjun, just the air of Arjun, just the food of Arjun, just the blood of Arjun. తన గాలిని, తన నీటిని, తన ఆహారాన్ని, తన రక్తాన్ని పంచుకొని పుట్టినటువంటి బిడ్డని తనంత బిడ్డగా చేసుకోవాలనే కోరికతోటి అతను నిరంతరం శ్రమిస్తూ తనే దర్శకత్వం వహించి తనే ఆర్థిక బాధ్యతలని స్వీకరించి ఈ సినిమాని నిర్మిస్తున్నందుకు అతనికి శుభం జరగాలని, నిజమైన మానవుడు ఎవరైనా ఉంటే, నిజమైన మనిషి ఎవరైనా ఉంటే అది తప్పకుండా వాంఛనీయం. ఆలోచించాలి, అతన్ని ఆశీర్వదించాలి, అతనికి బెస్ట్ విషెస్ చెప్పాలి. అది అమ్మా, I wish you all the best. నీకు తప్పకుండా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు అద్భుతమైన కీర్తిని, మీ నాన్నకి ఇంకా పెద్ద కీర్తి కిరీటాన్ని నువ్వు తెచ్చిపెట్టాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. I wish you all the best అమ్మా. Thank you, thank you very much. I cannot mention your names and all that. ఎదురుగా ఉన్నాడు మనిషి, నల్లగా ఉంటాడు, వచ్చాడా?
Two minutes తీసండి. మనిషి నల్లగా ఉంటాడు, నల్ల డ్రెస్ చేస్తాడు. Anup Rubens such a talented guy. ఇతను ఈ అనూప్ రూబెన్స్ అనేవాడు మరి చాలామందికి ఈ రోజుల్లో మీరు చూస్తుంటారు కదా, అశోక్ కుమార్ గారు ఒక సినిమా హిట్ అయితే రెండో సినిమాకి ఇంకో రకంగా ఉంటాడు, అతను కాదేమో అనుకున్న ఫీలింగ్ వస్తుంది మనకి. అటువంటిది ఇన్ని సినిమాలు తన కష్టంతో, తన ఓన్ ఎఫర్ట్, చాలా తన్ను తాను సానపట్టుకుని తనే శిల, తనే శిల్పి, తనే శిల్పం, అతను అనూప్ రూబెన్స్. ఇటువంటి వాళ్ళ కలయిక చేత చేసినటువంటి హీరో పేరు నాకు తెలియదు, ఏమనుకో సీరియస్గా చూస్తున్నావు, మామూలుగానే చూస్తున్నావా? సీరియస్గా చూస్తున్నావా మామూలుగానే చూస్తున్నావా? లేదు కదా, ఎందుకంటే పేరు చెప్పలేదని కొంచెం. Niranjan hero heroine made for each అదర్లో ఉన్నారు, చాలా అందంగా, వెరీ గుడ్ పెయిర్. అటువంటి హీరో హీరోయిన్స్, ఇంతమంది నటులు మధ్యలో ఈయన స్పెషల్ అపీరెన్స్ ఎందుకంటే అవసరమా అర్జున్ గారిది? కానీ ఒక్కసారి ఇందాక దాకా జరుగుతున్నటువంటి ఆ ట్రైలర్లో అర్జున్ అపీరెన్స్ అలా రాగానే ఒక చిన్న అలర్ట్, ప్రతివాడు ఒక attention, he's my my film అనే ఫీలింగ్ కలిగే విధంగా చేసుకున్నటువంటి ఒక మంచి మనిషి, ఒక మంచి దర్శకుడు, మంచి నిర్మాత, మంచి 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 నేను ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరదు. అంతటి మంచి మనిషి నన్ను పిలిచినందుకు, నన్ను ఈ కార్యక్రమానికి రావాలని నన్ను ఆహ్వానించేందుకు నిజంగా I feel proud of myself. నాకు చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. అక్కడ అమ్మాయి ఎవరు ఇందాక, ఇదిగో మా అమ్మాయి, నేను మాట్లాడుతుంటే వినవా?
సార్ కం కంప్లీట్గా ట్రాన్స్లేట్ చేసుకుంటున్నాను
నేను మాట ఇంకా అది కాదు, నేను మాట్లాడుతున్నాను వినకుండా నువ్వు ఎవరితో ఎందుకు మాట్లాడుతున్నావు?
సార్. మంచి క్వశ్చన్ అడిగారు. మీ ఫ్రెండ్ ఒకళ్ళు వచ్చారు, వాళ్ళని స్టేజ్ మీదకి తీసుకొద్దామని.
నా ఫ్రెండ్ వచ్చాడా?
ఎస్, హను మిమ్మల్ని ఇద్దరిని చూస్తే మాకు హనుమాన్ జంక్షన్ గుర్తొస్తుంది.
నాకు ఫ్రెండ్ ఉన్నాడా?
అమ్మా ఒకసారి తీసుకొని రమ్మా ఫ్రెండ్ని. అదిగో సార్, అదిగో వచ్చింది.
ఓహో,
అది అది ఎద్దో ఆవో నాకు తెలియదు కానీ అమ్మా జాగ్రత్త జాగ్రత్త రమ్మా. అదా హనుమాన్ జంక్షన్ చూసిన వాళ్ళందరూ ఎక్కడ ఎక్కడున్నారు ఎక్కడున్నారా? గుర్తుందా మీకు ఈ సీను? అర్జున్ గారు అండ్ అలాగే బ్రహ్మానందం గారు.
మళ్ళీ
అర్జున్ గారు ఒక్కసారి మీరు కూడా స్టేజ్ మీదకి రావాలి.
నువ్వు
అర్జున్ గారు మీరే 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 ఒక్కసారి చూడండి సార్, దీనికి మాట్లాడడం కూడా వచ్చు.
అది దానికోసం కాదు నేను రమ్మంది. దమ్మా
ఇవాళ బ్రహ్మానందం గారికి ఈవెంట్కి వచ్చినందుకు గిఫ్ట్గా, అయ్యో పొడవకు పొడవకు, ఓకే.
ఈ విషయంలో ఇప్పుడు I want to give and presentation to my beloved, to your beloved daughter and our beloved daughter Aishwarya. Aishwarya, many many happiness of the day అమ్మా. God bless you. I want to give you one gift. This is my painting.
This is your daughter's presentation, you know.
Nivedita garu to please come on to the stage.
This is not cinema.
Yes, Brahmanandam గారే స్వయంగా స్కెచ్ వేసింది.
ఎందుకంటే నాన్నున్నాడు అక్కడ, అందుకని ఇస్తున్నాను. సో అది ప్రమాణపూర్తిగా నేను వేసిన బొమ్మే. అంటే నమ్ముతారో లేదో అని, చాలా బాగుంది కదా, గబుక్కున ఎవరిదే వేసిన బొమ్మ నా పేరు చెప్పుకున్నానేమో అనుకుంటారండి. కానీ ఆ బొమ్మ ఎందుకు ఇచ్చానంటే అది నాకు I love Arjun's performance. ఆ సినిమాలో ఒక చిన్న ఆంజనేయ స్వామి క్యారెక్టర్ చేశాడు. మహేష్ బాబు సినిమా కాదు కాదు నితిన్ సినిమా. ఏంటంటే అది కృష్ణవంశీ గారి డైరెక్టర్, శ్రీ ఆంజనేయం. శ్రీ ఆంజనేయంలో ఆల్మోస్ట్ ఆంజనేయుడు క్యారెక్టర్ లాగా హ్యూమన్ బీయింగ్గా ఉంటూ ఆంజనేయ స్వామి క్యారెక్టరిస్టిక్ అందులో ఆ క్యారెక్టర్లో పెట్టి ప్రవేశించి అద్భుతమైన నటన ప్రదర్శించాడు. అప్పుడు రీసెంట్గా ఆయన ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కట్టించినట్టున్నారు. Such a greatest devotee. అందుకని భక్తికి నిదర్శనం చాలా ఉంటాయి. నేను చెప్పే భక్తికి నిదర్శనం ఏంటంటే, నాకు తెలిసిన నిదర్శనం అశోక్ గారు, యజ్ఞాలు యాగాలు హోమాలు అవి కాదు భక్తికి నిదర్శనాలు. భగవంతుడు మనకి ఈ శరీరాన్ని, పాంచభౌతికమైన శరీరాన్ని ఇచ్చినందుకు సంతృప్తికరంగా ఉంటూ అన్నిటికీ న్యాయం చేకూరుస్తూ నిరంతరం స్వామి పాదాలతోటి స్వామి నామం మనసులో ఒక పక్కన స్మరించుకుంటూ ఇంతటి అద్భుతమైన జీవితాన్ని ఇచ్చావు తండ్రి, ఇంతకంటే నాకేం కావాలని నిరంతరం భగవంతుడికి కృతజ్ఞతతో ఉండటమే భక్తి. అటువంటి భక్తి కలిగిన వాడు Arjun. I wish you all the best. Thank you, thank you very much.
Thank you so much sir. Thank you sir, thank you. ఆ హనుమాన్ జంక్షన్లోని ఆవుని కూడా ఒకసారి అటువైపుగా పంపించ ఆవుకి మా Brahmanandam గారికి.